ఒక ఆయన ఎవరో పెద్ద రాజకీయ నాయకుడు దేశంలో అంటాడు ఆయన, ఏమని? అరే 1వ తరగతి చదువుతున్నటువంటి పుస్తకం 2వ తరగతిలో పనిచేయదు, 70 సంవత్సరాల క్రితం రాసినటువంటి రాజ్యాంగం ఇప్పుడు ఎందుకు పనిచేస్తుంది, ఆ రాజ్యాంగాన్ని తీసిపడేయండి అని చెప్పేసి అంటున్నాడు. నేను చెప్తా ఉన్నా, ఒరే పనికి మాలినోడా, బుద్ధి తక్కువవాడా, నేను చెప్పేది ఏంటంటే 1వ తరగతిలో అఆలు నేర్చుకుంటాం, ఒత్తులు నేర్చుకుంటాం. అవి నేర్చుకుంటేనే 2వ తరగతిలో పదాలు చదవగలం, 3వ తరగతిలో పాఠాలు చదవగలం. అంతే కదా. పుట్టిన వెంటనే బుడి బుడి అడుగులు వేస్తేనే కదా పరుగులు పెట్టేది. డైరెక్ట్గా పరుగులు పెట్టాం కదా లేచిన వెంటనే. సరే నువ్వు అన్నదే అందాం, సరే నువ్వు చెప్పిందే ఒప్పుకుందాం. 70 సంవత్సరాల క్రితం రాసినటువంటి రాజ్యాంగమే పనిచేయనప్పుడు వేల సంవత్సరాల క్రితం రాసినటువంటి రామాయణం, మహాభారతం, భగవద్గీత, పురాణాలు, ఇతిహాసాలు ఎందుకైనా పనిచేస్తాయా అని నేను అడుగుతా ఉన్నా ఈ రోజున. ఎందుకన్నా పనిచేస్తాయా అని అడుగుతున్నాను ఈ రోజున. రాజ్యాంగం గొప్పతనం ఏంటి తెలుసా? ఇది ఎవరికి తెలియనటువంటి వాళ్ళు మాట్లాడతారు. రాజ్యాంగం అంటే అది ఒక సమానత్వానికి ఒక పునాది లాంటిది. మీ అందరికీ తెలుసు, భారతదేశంలో అంబేద్కర్ రాజ్యాంగం రాయకముందు ఇక్కడ ఒక రాజ్యాంగం ఉండేది, మీ అందరికీ తెలుసో తెలియదు. దాన్నే మనుధర్మ శాస్త్రం అని చెప్పేసి అంటారు. ఈ మనుధర్మ శాస్త్రంలో కేవలం ఏం చెప్పారంటే చదువు గురించి బ్రాహ్మణులు మాత్రమే చదువుకోవాలా, ఇంకెవరు చదవకూడదు. వయసులు చదవకూడదు అంటే కోమటి వాళ్ళు చదువుకోకూడదు, రాజులు చదవకూడదు, కాపులు చదవకూడదు, బీసీలు చదవకూడదు, ఎస్సీ ఎస్టీలు అసలు చదవకూడదు. కానీ ఈ రోజున భారతదేశంలో బ్రాహ్మణులతో పాటు వైశ్యులు, రాజులు, కమ్మలు, రెడ్డులు, కాపులు, బీసీలు ప్రతి ఒక్కరూ చదువుకోగలుగుతూ ఉన్నారంటే అది Babasaheb Ambedkar పెట్టినటువంటి రాజ్యాంగం భిక్ష అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను సోదరులారు. మనుధర్మ శాస్త్రంలో మన రాజ్యాంగం రాకముందు, మన రాజ్యాంగం మహర్ధర్మశాస్త్రం రాకముందు మనుధర్మశాస్త్రంలో కేవలం వైశ్యులు మాత్రమే వ్యాపారం చేయాలి, పరిశ్రమలు పెట్టుకోవాలా, ఇంకెవరూ వ్యాపారాలు చేయకూడదు. కానీ ఈ రోజున ఈ రాష్ట్రంలో కానీ, ఈ కోనసీమ ప్రాంతంలో కానీ, భారతదేశంలో కానీ కమ్మలు, రెడ్డులు, కాపులు, రాజులు బిజినెస్లు చేసి కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఉన్నారంటే అది Babasaheb Ambedkar భిక్ష, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను సోదరులారు. మీకు ఇంకోటి మనుధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే కేవలం క్షత్రియులు మాత్రమే ఈ దేశాన్ని పరిపాలన చేయాలి, అంటే క్షత్రియ వంశంలో పుడితేనే పరిపాలన చేయాలి. ఆ రాజు కొడుకు ఎదవైనా, సొంటైనా, పిరికివాడైనా, పరిపాలన గురించి తెలియకపోయినా వాడే పరిపాలన చేయాలా.
కానీ ఈ రోజున ఈ దేశాన్ని నేను రైల్వే స్టేషన్లో ఛాయ్ అమ్ముకున్నానటువంటి ఒక వ్యక్తి ప్రధానమంత్రి కాగలిగాడంటే అది Babasaheb Ambedkar భిక్ష అని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను సోదరులారు. ఈ రోజున ఈ రాష్ట్రాన్ని రెడ్లు పరిపాలన చేస్తూ ఉన్నారు, అంతకుముందు కమ్మల పరిపాలన చేశారు. రేపు భవిష్యత్తులో కాపులో, ఎస్సీలో, ఎస్టీలో పరిపాలన చేస్తారు అంటే దానికి ఏకైక కారణం Babasaheb Ambedkar కల్పించినటువంటి రాజ్యాంగం అనేటువంటిది మనం మర్చిపోకూడదు అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇంతకుముందు చాకలి కొడుకు చాకలి వృత్తి చేయాలి, మంగళ కొడుకు మంగళ వృత్తి చేయాలి, చెప్పులు కుట్టుకునేటువంటి వాడి కొడుకు చెప్పులు కుట్టుకోవాలా, అంతేగాని చదువుకోకూడదు, వ్యాపారాలు చేయకూడదు. కానీ ఈ రోజున ఒక చాకలి ఇంటిలో, ఒక మంగళ ఇంటిలో, ఎక్కడో గోదావరిలో సముద్రాల్లో చేపలు పట్టుకునేటువంటి ఒక మత్స్యకార కుటుంబంలో, ఒక మాదిగ కుటుంబంలో, మాల కుటుంబంలో ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు పుడతా ఉన్నారంటే అది Babasaheb Ambedkar కల్పించినటువంటి రాజ్యాంగం యొక్క గొప్పతనం అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను సోదరులారు. ఏంటి రాజ్యాంగం అంటే అంత ఆషామాషిగా ఉందా? భారతదేశ రాజ్యాంగం అంటే అంత చులకనగా ఉందా? నిజంగా వాళ్ళకి తీసేసే సత్తా ఉండుంటే Babasaheb Ambedkar రాసిన రాజ్యాంగాన్ని ఎప్పుడో తీసేసి ఉండేటువంటి వారు. మీరు ఇంకో 1000 సంవత్సరాలు అయినా కానీ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని ఒక్క పేజీని కూడా మీరు చించలేరు అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను సోదరులారా. ఎందుకంటే ప్రపంచంలో ఏ దేశంలో లేనంత వైరుధ్యం భారతదేశంలో ఉంది. కుల వ్యవస్థ అనేటువంటిది కేవలం భారతదేశంలోనే ఉంది, ఇంకే దేశంలోనే లేదు. ఇన్ని మతాలు ఏ దేశంలోనే లేవు. ఇక్కడ బౌద్ధం పుట్టింది, జైనం పుట్టింది, హిందూ మతం ఉంది, ముస్లింలు వచ్చారు, ఇస్లాం ఉంది, బ్రిటిష్ వారు వచ్చారు, క్రైస్తవ మతం ఉంది. భారతదేశానికి మతాలకే ప్రయోగశాల అని చెప్పేసి పిలుస్తారు. ఇన్ని మతాలు, కొన్ని వందల మతాలు ఈ దేశంలో ఉన్నాయి, కొన్ని వేల కులాలు ఈ దేశంలో ఉన్నాయి. పంజాబ్ వాళ్ళ యొక్క వేషధారణ వేరు, తమిళియన్స్ యొక్క వేషధారణ వేరు, తెలుగు వాళ్ళ యొక్క వేషధారణ వేరు, వాళ్ళ ఆహారపు అలవాట్లు వేరు, వీళ్ళ ఆహారపు అలవాట్లు వేరు. కానీ పక్కనున్నటువంటి పాకిస్తాన్లో అందరూ ఒకే మతం, అందరూ ముస్లిమ్సే. అక్కడ ఎప్పుడూ ప్రజాస్వామ్యం బ్రతికి బట్టగట్టలేదు. అక్కడెప్పుడు తిరుగుబాట్లు జరుగుతాయి, సైన్యం పరిపాలన చేస్తుంది, ప్రధానమంత్రులను దించేస్తూ ఉంటుంది. కానీ ఇన్ని కులాలు, ఇన్ని మతాలు, ఇన్ని భాషలు, ఇన్ని జాతులు, ఇన్ని వైరుధ్యాలు ఉన్నటువంటి భారతదేశం కలిసి కట్టుగా ఈనాటికి కలిసి ఉన్నదంటే అది Babasaheb Ambedkar యొక్క ఆలోచన విధానం అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను సోదరులారా. అది భారత రాజ్యాంగం యొక్క గొప్పతనం. కాబట్టి రాజ్యాంగాన్ని మార్చేయాలా, 70 సంవత్సరాలు అయిపోయింది దాన్ని చించేయాలా అంటే మీరు ఎన్ని గుడ్డలు చించుకున్నా కానీ రాజ్యాంగాన్ని మాత్రం ఏమి చించలేరు అని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా.